అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, Sukshema ortho clinic, Vanasthalipuram. మోకాల అరుగుదలకి ఎటువంటి ఎక్సర్సైజ్ చేస్తే మంచిది? చాలా అనుమానాలు ఉన్నాయి, ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క తీరుగా చెప్తున్నారు, కాస్త వివరించండి అని కొంతమంది పేషెంట్లు అడగడంతో ఈ వీడియో చేస్తున్నాం. యూజువల్గా మోకాలు ఎందుకు అరిగిపోతుంది అంటే మోకాలు చుట్టూ ఉండే కండరాలు బలహీనంగా ఉండడం వల్ల, మోకాలు మీద పడే లోడు మోకాలు మోయలేకపోవడం వల్ల. సో ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎటువంటి ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుంది అనేది. మోకాలు మీద పడే లోడు తగ్గే ఎక్సర్సైజెస్ కానీ, మోకాలు కండరాలను బలపరిచే ఎక్సర్సైజెస్ కానీ చాలా ఉపయోగం. అవి ఏంటివి అంటే అవన్నీ ఓపెన్ కైనమాటిక్ చైన్ ఎక్సర్సైజెస్ అంటారు. అంటే సైక్లింగ్, స్టాటిక్ సైక్లింగ్, జిమ్లో ఉండే సైకిల్ ఉంటుంది కదా, ఆ సైకిల్ మీద కూర్చొని చేసే ఎక్సర్సైజ్ కానీ, ఒక సీటు మీద కూర్చొని మోకాళ్ళు ముందుకు వెనుక్కు మడిచి చాపే ఎక్సర్సైజ్ కానీ, స్విమ్మింగ్ లాంటివి కానీ చాలా ఉపయోగపడతాయి. వాకింగ్ ఎంతవరకు చేయొచ్చు అంటే మీ మోకాలు నొప్పి ఎంతవరకు మీకు పర్మిషన్ ఇస్తే అంతవరకు చేయండి. అది అర్ధ కిలోమీటర్ కావచ్చు, ఆరు కిలోమీటర్లు కావచ్చు. మీ మోకాలు కానీ నొప్పి చెబుతుంది, దాన్ని ఇబ్బంది పెట్టి వాకింగ్ మాత్రం చేయకండి. నెక్స్ట్ అందరు అడిగే ప్రశ్న ఏమిటంటే మన రన్నింగ్, జాగింగ్ చేయవచ్చా అని. రన్నింగ్, జాగింగ్ సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడంతో చాలా ఉపయోగం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ యాక్టివిటీలో మోకాల మీద పడే లోడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. Simple walking okay, brisk walking okay, static cycling okay, swimming okay. కింద కూర్చొని చేయడం లాంటివి, బస్కీల్ లాంటివి అస్సలు మంచివి కావు. తర్వాత ట్రెడ్మిల్ వాకింగ్ అడుగుతూ ఉంటారు. ట్రెడ్మిల్ వాకింగ్ చేసేటప్పుడు యూజువల్గా బ్రిస్క్ వాకింగ్ ట్రెడ్మిల్ మీద జీరో రెసిస్టెన్స్ తోటి, ఇంక్లినేషన్ లేకుండా చేయడంతో మోకాలు అనేది బాగా గట్టిపడే అవకాశం ఉంది. ఇక చివరగా సైక్లింగ్ చేయడం వల్ల ఉపయోగం ఎట్లా ఉంటుందని మమ్మల్ని చాలామంది అడుగుతూ ఉంటారు. యూజువల్గా సైక్లింగ్ చేసేటప్పుడు పొజిషన్ మన బరువు అంతా సీటు మీద ఉండిపోతుంది, మోకాలు మాత్రం ఫ్రీగా ఆడుతూ ఉంది. ఈ సైక్లికల్ లోడింగ్ మోకాల మీద పడితే ఏమవుతుందంటే మోకాలు ఫ్రీ అయిపోయే అవకాశం ఉంది, మోకాలు లోపల ఆయిల్ ప్రాపర్గా ఉత్పత్తి అయ్యే అవకాశం ఉంది. ఓవరాల్గా చెప్పొచ్చేది ఏమిటంటే మోకాలు మీద లోడ్ పడని ఎక్సర్సైజ్ ఎప్పుడైనా కానీ ఆస్టియో ఆర్థరైటిస్కి చాలా మంచిది. అంటే మోకాలు అరుగుదలకి మోకాల మీద లోడ్ పడిన ఎక్సర్సైజెస్ చాలా మంచిది. ఇట్లాగే ఇంకొకటి ఆస్టియోపోరోసిస్ ఉంటుంది. మరి ఆస్టియోపోరోసిస్కి ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.